ఓకే, మీ వ్యాపారాల్లో కూడా ఎక్కడ లొసుగులు ఏమి ఉండవు.
ఇక్కడ ఉన్నాయి కూడా అన్నీ కూడా లొసుగులు అనేది ఏముంటుందండి వ్యాపారంలో? ఏముంటుంది లొసుగు?
పుష్ప సినిమా చూసినాక అంతా లొసుగులే అనుకుంటారు, మీది మీ దందా అంతా లొసుగు దందా అంటారు.
నో. ఇప్పుడు ఒకటి నువ్వే ఇప్పుడు మరి విపన్స్ అమ్మేటోడు ఆయనకి అమ్ముతున్నాడు బషీర్బాగ్లో. ఇప్పుడు బషీర్బాగ్లో విపన్స్ ఎందుకు అమ్ముతున్నాడు? అది నేరం కదా, ఎందుకు అమ్ముతున్నాడు?
ఎయిర్ గన్స్, ఎయిర్ గన్స్ అవి.
అనను రివాల్వర్ కావాలంటే పో ఇస్తాడు, కానీ లైసెన్స్ ఉండాలా? ఇదంతే. లైసెన్స్ ఉన్నోడికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యాక్షన్ పెడితే కొన్నాం.
సో దాంట్లో ఏముండవు.
ఎన్ని డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇప్పటివరకు ఒక వంద ఛానళ్ళకి చెప్పాను.
భలే దందా వెతుక్కున్నారు మీరు అసలు.
మళ్ళీ దంద అంటే దే
అంటే మీ ఆలోచన ఎట్లొచ్చిందని.
మరి ఒకడు ఆయుధాలు అమ్ముతాడు ఎట్లా? అట్లా కాదండి. ఇప్పుడు భారత ప్రభుత్వం ఆయుధాలు కొంటుంది.
ఆయుధాలు అమ్మేటోడు రాజకీయాలకు రాలే, కానీ మీరు చేసిన దందాకి ఇప్పుడు చేస్తున్న ప్రజాసేవకు సంబంధం లేదు.
మరి నో బోలెడు మంది నో చేసిన నాకన్నా మీకు అసలు మీకు తెలక
అది తెలియదు మాకు, తెలియక మిమ్మల్ని అడుగుతున్నాం మేము.
ఆడ ఏంటంటే అది దంద కాదు, అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ దగ్గర కూడా యాక్షన్ పెడుతుంది. తెలంగాణ ప్రభుత్వం దగ్గర కూడా ఉంది Erra Chandanam.
ఓకే,
ఆ రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక దగ్గర ఉంది, గుజరాత్ దగ్గర ఉంది, మహారాష్ట్ర దగ్గర ఉంది, హర్యానా దగ్గర ఉంది, ఒరిస్సా దగ్గర ఉంది, తమిళనాడు దగ్గర ఉంది, అన్ని యాక్షన్లు పెడతాయి. ఈ తెలంగాణ సన్నాసులకు ఏం చెప్తాము?
తెలియని వాళ్ళే ఇటుంటారు, తెలిస్తే అటుంటారు కదా.
నువ్వు అట్లే కాదు, మీకు తెలియాల్సింది ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర అది ఒకప్పుడు అంటే బాగా మొనపల్లిగా ఉండే, ఇప్పుడు అది పదహారు రాష్ట్రాలు చేస్తున్నాయి వ్యాపారం Erra Chandanam. అది తెలియదు కదా సబ్జెక్టు.
దాన్ని ఎందుకు ఏదో స్మగ్లర్లే చేస్తారు అన్నట్టు దానికి ఒక రంగురు పూసేసారు దానికి మంచిగా.
నో, అది నువ్వేమన్నా చేసుకుంటావు. నో, ఇప్పుడు డబ్బున్నోడే ఎమ్మెల్యే అయితే ఖానాపూర్ ఎమ్మెల్యే బుడ్మా ఏమో పేరుంది, అతని పేరు, ఎమ్మెల్యే కాలేడు. రాజకీయాలలో కూడా పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతులు, బొజ్జ బడ్మ బొజ్జ కాకపోతుండే మామూలు ఉండడానికి కూడా లేదు.
వెడమ బొజ్జ లేకపోతే కాకపోతుండే నిజంగా.
అంటే మీరు ఈ రాజకీయాలు ఉన్నప్పుడు ఉంటే Erra Chandanam అనేది మంచి వ్యాపారం. ఎందుకంటే ఒక బా ప్రపంచంలోనే అరుదైన వృక్షం అది. అది ఓన్లీ ఒక రాయలసీమలో ఎక్కువ వస్తుంది, ఐదు జిల్లాలలో. అక్కడ ఉన్నదాన్ని ఒక జపానీసు, చైనీసు దాన్ని గుడ్ లక్గా ఫీల్ అవుతారు, అదృష్టంగా.
ఓకే,
అదృష్టాన్ని దానికి ఇంకా అంతర్గతం ఏముంటుంది, వాడు అదృష్టంగా ఫీల్ అవుతున్నాడు.
ఇక అది నమ్మకాన్ని ఎంతైనా పెట్టి కొనాల్సిందే ఫీల్ అవుతారు కాబట్టి.
ఆహా, వాడు ఫీల్ అవుతాడు అదృష్టం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నేను పుట్టక ముందు నుంచి వ్యాపారం చేస్తున్నది, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై నుంచి చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
జస్ట్ లైక్ గోల్డ్, గోల్డ్ కూడా ఒక లోహమే, మెటల్.
అవు గోల్డ్ డైమండ్, గోల్డ్ పర్వాలేదు, అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, డైమండ్స్కి అది కూడా రాదు.
ఏదైనా అదే అదే అంటే అది ఒక నమ్మకము లేదా దాని మీద ఒక ప్రే ప్రీతి అంతే, ప్రేమ.
అంతే అంతే. ఇప్పుడు స్టోన్ ఇప్పుడు స్టోన్ స్టోన్స్ పెట్టుకుంటావు, ఆడికి ఆకలి అయ్యేవాడికి అది రాయి, ఆడికి ముందు అన్నం కావాలి ఆకలి అయ్యేవాడికి, డబ్బు ఉన్నవాడికి అది కోటి రూపాయలు.
<laughs> ఓకే,
అంటే కాబట్టి ఇవన్నీ నమ్మకాలతో కూడా పని. వ్యాపారం అనేది ఇలా కొత్తగా చేయట్లేదు. మంచిగా మీకు అందరికీ తేయాల్సింది ఒకటి ఏంటంటే, మంచిగా అందరినీ ఒకసారి నిజామాబాద్ జిల్లా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా పేపర్ చదువుకోమను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ ఏడు అనుకుంటాను, ఏదో పేపర్, వార్తా పేపర్లో క్లియర్గా ఇచ్చారు, ఇయ్యాల కాదు. ఆంధ్రప్రదేశ్ నుంచి మొదటిసారి పైడి రాకేష్ రెడ్డికి విదేశాలకు ఎగుమతి చేయడానికి వంద టన్నులకు అనుమతి ఇచ్చినామని క్లియర్గా వార్తా పేపర్లో కవర్ చేశారు.
ఫైనల్గా ఇది నెగిటివే. అంటే అఫిడవిట్లో మళ్ళీ అమ్మాయి పేరుని ఎందుకు ఇంక్లూడ్ చేయలేడు రాకేష్ రెడ్డి, ఇద్దరిని ఎందుకు
నో, ఆమె మ్యా మ్యారేజ్ అయిన తర్వాత చేయరు. ఆమె ఇండివిజువల్గా నామినేషన్ కూడా వేసింది ఆమె. ఆమె కూడా.
కాబట్టి చేయలే అంతే కదా.